న్యూస్. విశాఖ జిల్లా మెడ్టెక్ పార్క్ అక్రమాల వ్యవహారం అరెస్టుల వరకు వెళ్లింది. టెండర్స్లో అక్రమాలు జరిగాయని మెడ్టెక్కు చెందిన ఓ వర్గం కంప్లైంట్ చేయగా ఫిర్యాదు చేసిన వాళ్లే అక్రమాలకు పాల్పడ్డారంటూ police కేసు నమోదైంది. ఐదు వందల కోట్ల టెండర్ను రెండు వేల నాలుగు వందల కోట్లకు ఎందుకు కట్టబెట్టారో చెప్ప చెప్పని వైద్యశాఖ కౌంటర్ ఫిర్యాదులతో వ్యవహారాన్ని పక్కదోవ పట్టిస్తోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వ్యవహారంలో వైద్యశాఖ సలహాదారును రక్షించేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి.
విశాఖ జిల్లాలోని స్టీల్ ప్లాంట్ను ఆనుకుని ఉన్న పెదగంట్యాడ మండలం నడిపూరు గ్రామంలో రెండు వందల డెబ్బై ఎకరాల భూమిని మెడిటెక్ పార్క్ నిర్మాణం కోసం ప్రభుత్వం కేటాయించింది. ఇక్కడ వైద్య పరికరాల తయారీకి సంబంధించిన పరిశ్రమలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. మౌలిక వసతుల కల్పన కోసం ఏడు వందల తొమ్మిది కోట్ల రూపాయలతో డిపిఆర్ రూపొందించింది ఏపీ మెడిటెక్ సంస్థ. దీనికోసం టెండర్లను ఆహ్వానించింది. ఎల్ వన్ గా ల్యాంకో నిలవగా ఆ సంస్థకే టెండర్ ఖరారు చేశారు ఏఎంటీజెడ్ సీఈఓ జితేంద్ర శర్మ. ఐదు వందల కోట్ల రూపాయల పనులకు టెండర్ ఆహ్వానిస్తే మూడు వందల ఎనభై ఏడు శాతం ఎక్కువ ధరకు వాటిని ఖరారు చేశారు అధికారులు. వాస్తవంగా ఐదు శాతానికి మించి రేట్ కోట్ చేస్తే ఆ టెండర్ను రద్దు చేస్తారు. అయితే ఈ ప్రాజెక్టులో ఇరవై శాతం వరకు వెసులుబాటు కల్పించినా మూడు వందల ఎనభై ఏడు శాతం ఎక్కువకు టెండర్ ఖరారు చేయడం వివాదాస్పదమైంది. దీనిపై ఎంక్వైరీ చేసిన ఏపీ మెడిటెక్ మాజీ వైస్ ప్రెసిడెంట్ judish raje ఐదు వందల కోట్ల పనులు రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లకు అప్పగించడం వెనుక వైద్య ఆరోగ్య శాఖ సలహాదారు జితేంద్ర శర్మ పాత్రపై ఫిర్యాదు చేశారు. ఈ గోల్మాల్ వ్యవహారంపై ఏఎంటీజెడ్ వైస్ ప్రెసిడెంట్ రాజేతో పాటు మరో ఎనిమిది మంది ప్రిన్సిపల్ సెక్రటరీ పూనం మాలకొండయ్యకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. అయితే టెండర్ క్యాన్సిల్ చేయలేదు, కానీ కంప్లైంట్ చేసిన వారిని అధికారులు రెండు నెలల్లో తొలగించారు. ఈ వ్యవహారంలో వైద్య ఆరోగ్య శాఖ సలహాదారు జితేంద్ర శర్మకు ప్రిన్సిపల్ సెక్రటరీ పూనం మాలకొండయ్య సపోర్ట్ చేశారనే విమర్శలొచ్చాయి. వ్యవహారం మంత్రి కామినేని శ్రీనివాస్ దృష్టికి వెళ్లినా ఆయన అంతగా పట్టించుకోలేదు. ఈ టెండర్ విషయంలోనే కాకుండా కనీసం డాక్టర్ కాని వ్యక్తిని వైద్యశాఖ సలహాదారు చేశారంటూ విమర్శలొచ్చాయి. ఏ టెండర్ అయినా ఉత్తరాదిలో తనకు అనుకూలంగా ఉన్న కంపెనీలకు కట్టబెట్టేలా జితేంద్ర చక్రం తిప్పాడనే ప్రచారం ఉంది. ఈ పరిస్థితుల్లోనే మెడిటెక్ స్కామ్పై సీఎంఓకు ఫిర్యాదుల సంఖ్య పెరిగిపోయింది. మరోవైపు సీఎస్కు కంప్లైంట్ చేయడంతో సమాచారం బయటకు పంపారంటూ మెడిటెక్ జోన్ సీఈఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
సీఈఓ జితేంద్ర శర్మ పేరుతో ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసి మెడిటెక్ పార్కుకు సంబంధించి కీలక సమాచారం, అధికారిక వివరాలను ఇతర రాష్ట్రాలకు చేరవేశారంటూ జ్యూడిష్ రాజేపై కేసు నమోదైంది. మెడిటెక్ సీఈఓ జితేంద్ర ఫిర్యాదు చేయడంతో విశాఖ పోలీసులు జ్యూడిష్ రాజేను రెండు రోజుల క్రితం అరెస్ట్ చేశారు. మంత్రి కామినేనితో పాటు వైద్యశాఖ ఉన్నతాధికారుల అండదండలతోనే ఈ వ్యవహారమంతా నడుస్తోందని బాధిత వర్గం ఆరోపిస్తోంది. టెండర్ల అక్రమాలపై తేల్చని ప్రభుత్వం, వైద్యశాఖ ఇప్పుడు సడన్ గా ఈ కేసులు, అరెస్టులు ఎందుకు చేయిస్తోందని వారు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి వైద్యశాఖలో మెడిటెక్ పార్క్ అక్రమాలపై పెద్ద రచ్చే నడుస్తోంది.